Hi అండి, welcome to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే పొడి పొడిలాడే egg noodles ఎలా చేసుకోవాలో చూద్దామా సేమియాలతో. ముందుగా పాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు సేమియాలు తీసుకొని బాగా వేపుకోవాలి దోరగా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నూడిల్స్ హెల్త్కి అంత మంచిది కాదు కదా, సేమియాలతో చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. సేమియాలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. తర్వాత ఒక పాన్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే సేమియా వేసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాం కాబట్టి అది కరిగిందాక కొంచెం లైట్గా అలా కలుపుకోవాలి. ఇలా వాటర్ కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా వేపు పెట్టుకున్న సేమియాలు అందులో వేసుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. ఇలా సేమియాతో చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్త్ కూడా పాడవదు, బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. ఇలా సేమియా కొంచెం ఉడికాక కొంచెం లైట్గా పొలుగ్గా ఉన్నప్పుడే ఇలా చూపిస్తున్నాం కదా, ఇలా అన్నప్పుడు లైట్గా విరిగిపోయేటప్పుడే తీసేసుకోవాలి, లేకపోతే ముద్దలా అయిపోతుంది, అప్పుడు అసలు బాగోదు. ఇలా సేమియాని స్టెయినర్లో వేసి చన్నీళ్ళు పోసుకోవాలండి, అప్పుడు ముద్ద కాకుండా ఉంటుంది. ఇలా పాన్ తీసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నాలుగు గుడ్లు వేసుకోవాలి. ఇలా గుడ్లు వేసినమ్మటే కదపకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా కలుపుకోండి. మరి చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద సైజు, ఈ సైజులో చేసుకోండి. హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పాన్ తీసుకొని దాంట్లో ఒక గంట ఆయిల్ వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం తురుము కూడా వేసుకోవాలి. అవి వేసాక కొంచెం సేపు వేపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక క్యారెట్ కూడా చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఒక క్యాప్సికమ్, కొన్ని బీన్స్ ముక్కలు కూడా వేసుకోవాలి.
ఒక రెండు పచ్చిమిర్చి కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేపుకోవాలి కొంచెం సేపు. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక సేమియా కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపాక హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత one by fourth spoon salt వేసుకోవాలి. సాల్ట్ ఇందాక మనం వేసుకున్నాం కదా, అందుకని కొంచెం సరిపోతుంది. తర్వాత వన్ స్పూన్ కారం వేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా కలపకండి, ముద్ద అయిపోతుంది. పై పైన లైట్గా కలుపుకోండి. ఇలా బాగా కలిపాక కోడిగుడ్డు ఫ్రై ఉంది కదా, అది వేసుకోవాలి. ఇలా వేసాక మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఎగ్గే కాదు, చికెన్ అయినా వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా ఇలానే చేసుకొని ఇదే ప్రాసెస్తో ఇలా కలుపుకున్నాక కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూశారు కదా, టేస్టీ నూడిల్స్ సేమియాలతో ఎలా చేసుకోవాలో చూపించాను. నూడిల్స్ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా పొడి పొడిలాడుతూ చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.